పలుచటి ప్లాస్టిక్ బ్యాగులు కేంద్ర ప్రభుత్వం వీటిపై నిషేధం విధించినా ప్రతి దుకాణంలో ఇవే దర్శనమిస్తున్నాయి. ప్రతి ఒక్కరి చేతుల్లో ఇవే కనిపిస్తున్నాయి. పర్యావరణానికి చేటు కలిగిస్తున్న ఈ ప్లాస్టిక్ బ్యాగుల వినియోగాన్ని ఆపేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావాల్సిందే. నేడు అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఏ వస్తువైనా అవసరం కొద్దీ వాడితే ఏ సమస్య ఉండదు. మితిమీరితేనే ఇబ్బందులు. ప్లాస్టిక్ విషయంలోనూ అదే జరుగుతోంది. సౌకర్యం కోసం తయారు చేసుకున్న ఈ పాలిథీన్ ఇప్పుడు ప్రపంచానికి అతిపెద్ద సవాల్గా మారింది. ఏ వీధిలో చూసినా ప్లాస్టిక్ సంచులే, ఏ సాగర జలాల్లో వెతికినా పాలిథీన్ కవర్లే. మహానగరాల్లో అయితే డంపింగ్ యార్డుల్లో పెద్ద మొత్తంలో ప్లాస్టిక్ సంచులే కనబడుతున్నాయి. ఏళ్లుగా ఈ సమస్య కొనసాగుతున్నా పరిష్కారాలు అన్వేషించడంలో అన్ని దేశాలు వెనుకబడుతున్నాయి. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఏటా జూలై 3వ తేదీన అంతర్జాతీయ ప్లాస్టిక్ సంచుల రహిత దినోత్సవం నిర్వహిస్తున్నారు. పాలిథీన్ వాడకాన్ని వీలైనంత తగ్గిస్తూ ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించడమే లక్ష్యంగా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. బ్యాగ్ ఫ్రీ వరల్డ్ సంస్థ చొరవతో 2008 నుంచి అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ ఫ్రీ డేను అన్ని దేశాల్లో పాటిస్తున్నారు. ప్లాస్టిక్ రహిత ప్రపంచాన్ని సృష్టించడమే దీని లక్ష్యం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాగ్ల వినియోగాన్ని తగ్గించాలని 2015లో యూరోపియన్ యూనియన్ పిలుపునిచ్చింది. బంగ్లాదేశ్ 2022లో అధికారికంగా సింగిల్ యూజ్ సన్నని ప్లాస్టిక్ బ్యాగ్ల వినియోగాన్ని నిషేధించిన మొదటి దేశంగా అవతరించింది. ఆ తర్వాత భారతదేశంతో సహా అనేక దేశాలు కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించాయి. మన దేశంలో 2022లోనే ప్లాస్టిక్ కవర్లపై కేంద్రం నిషేధం విధించింది. 75 మైక్రాన్ల లోపు ఉండే ప్లాస్టిక్ కవర్లపై నిషేధం విధించినప్పటికీ ప్రజలు వాటిని ఉపయోగిస్తున్నారు. ఇంటి నుంచి బయటకు వెళ్లిన వ్యక్తి ఏదో ఒక రూపంలో ప్లాస్టిక్ సంచితో తిరిగొస్తున్నాడు. నగరాల్లో సగటున ఒక్కో కుటుంబం రోజుకు 7 నుంచి 8 పాలిథీన్ సంచులను వినియోగిస్తోంది. పల్లెల్లోనూ పాలిథీన్ సంచుల వినియోగం క్రమంగా పెరుగుతోంది. పంట పొలాల్లో వాటిని పారేస్తుండటం వల్ల భూసారం తగ్గిపోతోంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించే క్రమంలో కేంద్ర ప్రభుత్వం జనపనార సంచులను వాడాలని ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ప్లాస్టిక్ బ్యాగ్ల వల్ల కలిగే నష్టాలను ప్రజలకు వివరిస్తూ ప్రత్యామ్నాయాల వైపు ప్రజల దృష్టి మళ్లేలా ప్రచారం చేస్తున్నారు. ఈ దిశలో పేపర్, క్లాత్, జూట్తో చేసిన సంచులను ఉచితంగా పంచుతున్నారు. కొన్ని గ్రామాలు స్వచ్ఛందంగా ప్లాస్టిక్ సంచులను బ్యాన్ చేశాయి. ప్లాస్టిక్ ఫ్రీ గ్రామాలుగా ఎంతో మందికి ఆదర్శంగా మారాయి. ప్లాస్టిక్ కవర్లను నిషేధించేందుకు ఎవరికి వారే స్వచ్ఛందంగా ముందడుగు వేయాలంటున్నారు పర్యావరణ నిపుణులు. దుకాణాలకు స్వచ్ఛందంగా క్లాత్, జూట్ బ్యాగ్లను తీసుకువెళ్తే ప్లాస్టిక్ రహిత సమాజంగా ఆవిష్కరించవచ్చని అంటున్నారు.
2 నిమిషాలు ముఖానికి కవర్ కప్పుకుంటే ఉక్కిరి బిక్కిరవుతాం. అలాంటిది సెకనుకు 1,00,000కు పైగా ప్లాస్టిక్ సంచులు పుడమిలో కలుస్తున్నాయి. సముద్రాల్లో మూగజీవులు అల్లాడిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో పౌరులుగా మనవంతుగా నేటి నుంచే ప్లాస్టిక్ కవర్లను వాడకుండా ఉందాం. పర్యావరణాన్ని రక్షించుకుందాం. Bureau report, Doordarshan news.